Vinukonda పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించడానికి చర్యలు తీసుకున్నట్లు మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. పోలీస్, మున్సిపల్, ఆర్అండ్బి శాఖల అధికారులు సంయుక్తంగా మంగళవారం శివస్తూపం సెంటర్ను పరిశీలించడం జరిగిందన్నారు. పాదచారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన పేర్కొన్నారు. భవిష్యత్తులో ట్రాఫిక్ కు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు.
రేపటి నుండో పబ్లిక్కి తీవ్ర అంతరాయం ట్రాఫిక్ వలన కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ మరియు వినుకొండ శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారు వినుకొండ పట్టణంలో ట్రాఫిక్ని రెగ్యులేట్ చేయటం కోసం మరి ఒక పోలీస్ శాఖ వారితో, మున్సిపల్ శాఖ వారితో, అట్లాగే మరి ఆర్అండ్బి శాఖ వారితో ఒక కామన్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసి మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి రూరల్ సిఐ గారు, మన అర్బన్ సిఐ గారు, మేము, మాతో పాటు ఇంజనీరింగ్ అండ్ ప్లానింగ్ సిబ్బంది మొత్తం అందరూ కలిసి వారికి శివస్తూపానికి ఇరువైపులా నర్సరావుపేట రోడ్లో కానీ, అటువైపు మనకి కొత్తగా ఏర్పాటు చేసిన గాంధీ బొమ్మ సెంటర్లో కానీ మరి ట్రా ట్రాఫిక్ రెగ్యులరైజ్ చేయటానికి ఎటువంటి పాద పాదచారులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం మరి కొన్ని నిర్ణయాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. దీన్ని భవిష్యత్తులో వినుకొండ ప్రజలకు ట్రాఫిక్ వలన ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగు చర్యలు చేపడతామని తెలియజేస్తాం. Thank you.